హాయ్ అండి. కొంతమంది చాలా నికృష్టపు రాజకీయాలు చేస్తూ ఉంటారు, పార్టీలలోకి దూరిపోతూ ఉంటారు. ఆ పార్టీలో అధ్యక్షుడు కాకుండా సెకండ్ రోలో ఎవరెవరైతే ఉంటారో పవర్ఫుల్ నాయకులు, లేకపోతే ఆ పవర్ఫుల్ నాయకులు అని అనబడే వాళ్ళు అధ్యక్షుడికి ఈ అధ్యక్షుడిని కన్విన్స్ చేయగలగ చేయగలగని చేయగలిగే వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్లాంటి వాళ్ళని పట్టుకుని అట్లాంటి వాళ్ళకి ఏదో ప్రలోభాలు కూడా చూపిస్తారని నా ఉద్దేశం. డెఫినెట్గా నేను పార్టీలో చాలామందిని చూశాను కాబట్టి చెప్తున్నాను అనమాట. ఈ అనాముకలు అసలు వీళ్ళు ఎవరో కూడా తెలీదు, అసలు ఏం చేస్తారో ఏం చేశారో ఏం చేస్తారో కూడా తెలీదు. అట్లాంటి వాళ్ళు ప్రబుద్ధులు ఉంటారు, ఏదీ లేకుండా సునాయాసంగాను పార్టీ పదవులు అలంకరిస్తారు. అంతగా ఇప్పుడు ఎందుకు చెప్పాలనుకుని చెప్పాల్సి వస్తుందంటే, ఇందుకూరి రఘురాజు, రఘురాజు అంటే అసలు ఈ పేరులోనే గమ్మత్తుందేమో మనం మనకు తెలీదు. రఘురామకృష్ణం రాజు అనే ట్రిపుల్ ఆర్ కంటే ఈ డబల్ ఆరు రఘురాజు ఇంకా పది పది రెట్లు ఎక్కువే చేశాడు ఘనకార్యం. ఎందుకంటే కనీసం రఘురామ ట్రిపుల్ ఆరు కాస్త డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు ఎంపీ అవటానికి. అక్కడ కూడా చాలా పూరీలు, పూతరేకులు, పునుగులు, చపాతీలు అన్ని అన్ని చక్కగా అన్ని వాళ్ళకందరికీ కష్టం కష్టపడ్డాడు. మొత్తానికి వాళ్ళ సేవల్లో తరించాడు అక్కడ ఢిల్లీ వాళ్ళ సేవల్లో. అయితే ఈ పేరులో రఘు రాజు అనేవాళ్ళు ఆ రెండు కలిపితే ఏమన్నా రఘు రామకృష్ణన్ రాజులాగా రఘురాజు లాంటి వీళ్ళ పేర్లలోనే ఏమన్నా గమ్మత్తుందో ఏంటో మరి మనకు తెలీదు. పేర్లలోనూ రాముడు రాముడు కృష్ణుడు లక్ష్మణుడు అట్లాంటి ఏం లేదు. కానీ మన మనుషులో మనిషిలో ఒక దిగజారిపోయిన ఒక దరిద్రపు కొట్టు లక్షణాలు కావచ్చు, లేకపోతే కరుడుగట్టిన ఒక దరిద్రపు కొట్టు నీతి బాహ్యమైన ఒక మనస్తత్వం వల్ల ఇలాంటివి చేస్తూ ఉంటారు. పా పార్టీలోనే చేరి పార్టీని మొత్తము సర్వనాశనం చేస్తూ ఉంటారు. అక్కడే చేరి ఏదో ఇంట్లోనే ఇంట్లోనే దూరి ఇంట్లో దొంగలాగా తయారైపోయి ఇంట్లో ఒక ఇంట్లో మనిషే ఒక దొంగలాగా చేస్తుంది అయిపోతే ఎవడేం చేయలేడు అనమాట. అయితే ఈ రఘురాజు అనే ఉత్తముడు మహా గొప్పవాడు, ఈయన ఏం చేశాడంటే పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ ప్రతిపక్ష నాయకులతో చేతులు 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 సిగ్గు ఉండాలి వీళ్ళకి అసలు నిజంగాను. వీళ్ళు మొహాలు తెలియదు, వీళ్ళ ముక్కు మొహాలు ప్రజలకు తెలియదు, వీళ్ళు ఒకళ్ళు ఉన్నారు అని కూడా తెలీదు, పార్టీలో ఉన్నారని తెలీదు, పార్టీలో పదవులలో ఉన్నారని కూడా తెలీదు ప్రజలకి చాలామందికి. కానీ ఏంటంటే ఇప్పుడు అనర్హత పడిన తర్వాత కూడాను వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఎవరో తెలియదు అనమాట. అట్లాంటి వీళ్ళ ఇలాంటి కుసంస్కారులు, ఇలాంటి అసలు ఒక పేరు ఊరు లేని వాళ్ళకి ఇస్తే ఇట్టాగే ఉంటుంది. ఎవరైతే ఏ మహానుభావుడైతే ఈ మనిషిని జగన్మోహన్ రెడ్డి గారికి రికమెండ్ చేశాడు. ఆయన సిగ్గుపడాలంటాను నేనైతే. అయితే ప్రతిపక్ష నాయకులతో చేరాడు ఎలక్షన్ల టైంలో. అక్కడ బొత్స ఝాన్సీని ఓడించాలని విశాఖలో ఎస్కోటలో శ్రీనివాసరావుని ఓడించాలని, ఎట్లాగైనా సరే ఎట్లాగైనా సరే ఓడించాలని చెప్పి వాళ్ళు అవతల వాళ్ళు బాగానే పని కట్టుకుని ఇట్లే పనులు చేస్తుంటారు. అయినా సిగ్గు ఎగ్గు లేదు. అరే నాకు అన్నం పెట్టారే వీళ్ళు, అన్నం పెట్టిన పార్టీ, నాకు ఒక పదవి ఇచ్చిన పార్టీ, నాకు నా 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 ఫేస్ వాల్యూని నింపిన నింపిన ఒక ఎన్హాన్స్ చేసిన పార్టీ అనే సిగ్గు ఎగ్గు లేకుండా ఇట్లాంటివి చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవాళ రోగం కుదిరిపోయింది, రోగం కుదిరిచింది కుదిరిచింది మండలి మండలి శాసన మండలి. ఆ శాసన మండలి చైర్మన్ అయిన మోషేన్ రాజు ఇది అనర్హత వేటు. అప్పటికి కూడా నువ్వు రెండు సార్లు మూడు సార్లు నోటీసులు ఇస్తే ఏంటి ఎక్స్ప్లెనేషన్ ఇమ్మంటే పత్తా లేదనమాట. వీళ్ళకి రోగాలు వచ్చినట్టుగా చెప్పుకుంటూ ఉంటారు కదా వీళ్ళు, అదేమంటే గబుక్కుమన దుబుక్కుమని కింద పడిపోతూ ఉంటారు కదా. అట్లాగూ వీళ్ళకి ఇది ఒక రకమైన ఒక ఆనవాయితీ సాంప్రదాయం అన్నమాట ఈ ఈ వీళ్ళకి. ఈ ప్రతిపక్ష పార్టీల్లో ఎంతోమందిని చూసాం మనం. పాపం అచ్చెన్నాయుడు కూడా అట్లాగే చేశాడు కదా, ఒంట్లో బాగాలేదని అక్కడికి పోయి రమేష్ హాస్పిటల్లో పడి ఉన్నాడు. తర్వాత ఒక లక్ష్మీనారాయణ అనే ఒక ప్రబుద్ధుడు, ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఆయన కూడా అట్లాగే రిటైర్డ్, ఆయన కూడా అట్లాగే దుబుక్కుమని కింద జారి పడిపోయాడు. జారి పడిపోవటం అంటే ఏం లేదు, పోలీసులు ఏదో చేద్దాం అనుకుంటూ పట్టుకుందాం అనగానే గబుక్కున కింద పడిపోయాడు. ఇవన్నీ ఏంటంటే మోడస్ ఆపరాండి అంటాం మనం. వాళ్ళు చేసే ఒక ఒక రకమైన ఒక నేర ప్రవృత్తిని ఇలాగ వాళ్ళు గబుక్కున ఒక స్పాంటేనిటీ ఉంటుందన్నమాట ఈ నేరం చేసి చేయటానికి. అట్లాగూ ఈ మనిషి పెద్ద మనిషి ఆ డబల్ ఆర్ని కాస్త అనర్హత చేసి అనర్హ అనర్హత వేట వేటు వేశారు ఈ డబల్ ఆర్ మీద, రఘురాజు అనే ప్రబుద్ధుడి మీద. నిజంగా ఇట్లాంటి వాళ్ళకి అసలు ఎప్పుడు ఏ పార్టీలు కూడాను ఇవాళ ప్రతిపక్ష పార్టీల్లో ఏదో కులుకుదాం అనుకున్నాడు కానీ ఆ ప్రతిపక్ష పార్టీ కూడా రేపు ఇట్లాంటి వాళ్ళ మొహం చూడదు. ఎందుకంటే ఎవరు ఎట్లాంటి వాళ్ళు ఆ పార్టీ పెద్దలకు తెలుసు. సరే రాజకీయాలు చే రాజకీయాలు చేస్తారు, వాడిని లాగుదాం వీళ్ళని పీకుదాం, నీకు బుద్ధి నీ బుద్ధి ఎక్కడికి వెళ్ళింది? నీకు ఆ తిండి పెట్టిన తల్లి లాంటి పార్టీ నీకు ఎక్కడికి వెళ్ళింది అంటే నీకు అన్నం పెట్టిన వాళ్ళ చెయ్యి కట్ చేస్తావా, అన్నం పెట్టిన వాళ్ళకి బ్యాక్ స్టాప్ని వెన్ను వెన్నుపోటు పొడుస్తావా అనేది మన మనుషులు అడు అడుగుతారన్నమాట. అప్పుడు ఇట్లాంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్ప చెప్తారో, ఏం సమాధానం ఉంటుందో వీళ్ళు ఇట్లాంటి వాళ్ళ దగ్గర, లేకపోతే ఇట్లాంటి వాళ్ళు ఏం సమాధానాలు చెప్తారో మరి మనకు తెలీదు. జీవితంలో అవక అవక రాజకీయ నాయకుడిగా ఈ ట్రిపుల్ ఆరు రాజకీయ నాయకుడు కలలు కని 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 ఎంపీ అవుదామని ఎంపీ అయ్యాడు, సరే అయిపోయింది, ఏదో అది ఆ టెన్యూర్ అయిపోయింది. ఇప్పుడు ఈ డబుల్ ఆర్ అనే అతను అట్లాగే మరి జీవితంలో కలగన్నాడో కల కనలేదో మరి మనకు తెలియదు, కానీ అప్పనంగా వచ్చిన లాటరీ టికెట్ లాగా ఎమ్మెల్సీ అయ్యాడు. అంటే జనాల చేత ఎన్నుకోబడలేదు, కానీ వీళ్ళ చేత వీళ్ళ చేత రికమెండ్ చేయించుకుని, పార్టీ పెద్దల చేత రికమెండ్ చేయించుకుని ఎమ్మెల్సీగా నిలబడ్డాడు. కానీ ఇవాళ ఇతని అడ్రస్ ఏంటంటే ఏమీ లేదు. ఎందుకంటే సిగ్గుపడాలి ఇట్లాంటి వాళ్ళు. రాజకీయాల్ని భ్రష్టు పట్టిస్తున్నాం మనం. ఇలాంటి వా మనలాంటి వాళ్ళు ఉండకూడని ప్రెస్. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు లారీల డ్రైవర్లుగాను, ఇట్లాంటి వాళ్ళు ఏదో లారీలు తోలుకుంటూ, లేకపోతే గూడ్సులు వ్యాపారం చేసుకుంటూ, లేకపోతే ఎక్స్పోర్ట్లు ఇంపోర్ట్లు వ్యాపారాలు రకరకాలుగా ఉంటాయి. వ్యాపార రాజకీయం అనేది వ్యాపారం ఎప్పుడైందంటే ఇట్లాంటి వాళ్ళు అధమంగా తయారైపోయి అధమస్తులు అధమంలో అధమంగా చేస్తున్న రాజకీయాల వల్ల భ్రష్టు పట్టిపోయినాయి అంటారు. కొనేవాళ్ళు కొంటారు ఇట్లాంటి వాళ్ళని, డబ్బులు వెచ్చిస్తారు వాళ్ళు, అందుకే కూర్చున్నారు. కానీ ఇట్లాంటి వాళ్ళ బుద్ధి జ్ఞానం ఏమైపోయిందంట అనమాట. కాబట్టి ఏంటంటే చాలా బాగా చేశాడు, రోగం కుదిరించేసాడు ఆయన మోషేన్ రాజు, ఎంఏ చైర్మన్ అనే ఆయన, చైర్మన్ మోషేన్ రాజు అనే ఆయన చాలా బాగుంది. కిందటిసారి కూడా కృష్ణమూర్తి గురించి, జే కృష్ణమూర్తి గురించి కూడా మనం ఇట్లాగే మాట్లాడుకుందాం. అక్కడ కూడా తిక్క కుదిరింది అనుకున్నాం మనం, ఒక వీడియో చేసుకున్నాం. ఇప్పుడు రోగం కుదిరింది అనమాట. సో ఇంకొక ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.